హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఎల్కతుర్తి గ్రామ విలేజ్ ప్రెసిడెంట్ శీలం అనిల్ కుమార్ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మండలంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు పెద్దల ఆధ్వర్యంలో యాభై వేల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, బూత్ సభ్యులు, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, యూత్ కాంగ్రెస్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారి సీఎం రిలీఫ్ ఫండ్ మన మంత్రి గారి చొరవతో ఎల్కతుర్తి మండలానికి దాదాపు తొంభై లక్షల రూపాయలు రావడం జరిగింది.
పోనీ.
ఇప్పటి నుండి ఎవరికి ఏం సాయం కావాలన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా మా కాంగ్రెస్ కార్యకర్తల ద్వారా మంత్రి గారి దృష్టి తీసుకోపోతే తప్పకుండా వాళ్ళకి చేస్తాడు. ఒక రెండు నెలల టైంలో పట్టిన అన్నీ వస్తున్నాయి. దాదాపు పోయిన వారం వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి, ఇంకా దాదాపు కంటిన్యూ జరుగుతున్నాయి. ఇంత మొత్తంలో ఈ మంత్రి గారి చొరవతో వచ్చినాయి, కానీ ఎప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇంత రాలేదు. నెలకు ఒక నాలుగో మూడో వచ్చేది. దాదాపు ఒక నూట యాభై రెండు వందల మందికి ఇవ్వడం జరిగింది ఒక ఈ నెల లోపలనే. దయచేసి అందరూ కార్యకర్తలు కూడా మన విలేజ్లలో ఎవరికైనా కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఎవరికి ఆపద వచ్చినా హాస్పిటల్ బిల్లు చెల్లించకుండా ఉన్నా కానీ ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్కు మనం కార్యకర్తలు పెట్టేయాలని కోరుకుంటూ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.